హల్లెలూయా. ఇక్కడ 2-3 సార్లు వచ్చాను అండి అన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి లేచి నిలబడండి. 2 సార్లు 3 సార్లు వచ్చాను అన్నవాళ్ళు ఎవరైనా ఉంటే నిలబడండి. ఆమేన్, హల్లెలూయా. 2 సార్లు 3 సార్లు వచ్చాను అన్నవాళ్ళు నిలబడండి. ఆమేన్. ఇక్కడికి రండి, ముందు అందరు రండి ఇక్కడికి. ఆమేన్. చప్పట్లు కొట్టండి మీరు అందరూ కూడా. హల్లెలూయా.
కష్టాలలో జయమిచ్చును, శోధనలో జయమిచ్చును, సాతానును ఓడించును, విజయము మన.
చప్పట్లు కొట్టండి గట్టిగా. Praise the lord, హల్లెలూయా. నీ పేరేంటి? ఎందుకు వచ్చావు నువ్వు?
చంద్రకళ.
ఏ ఊరు?
శంషాబాద్.
ఏమైంది?
క్యాన్సర్ది.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చావు?
ఈ పోయిన వారం కాక అటు వారం.
చంద్రకళ. ఓ, మీ ఇద్దరు అక్క చెల్లెలు కదా. ఓకే, కూర్చో, నువ్వు కూర్చో. ఆవిడికి ఎవరివిడి?
నేను సైదమ్మ.
ఏం పేరు?
సైదమ్మ.
ఏమైంది నీకు?
నాకు కడుపు నొప్పి అని వచ్చిరే సార్.
ఎప్పుడు వచ్చావు?
నేను వచ్చి చాలా రోజులు అవుతుంది, చాలా రోజులు అవుతుంది సార్. ఒక 2-3 నెలలు అవుతుంది. అంటే 3 సార్లు వచ్చాను, కానీ ఒకసారి వచ్చి పోదామని వచ్చిన.
ఎందుకు మామూలుగా వచ్చి పోదాం, తగ్గిపోయింది కదా.
మంచిగానే ఉంది.
ఏం రోగం వచ్చి వచ్చావు?
కడుపులో నొప్పి అనే వచ్చిన, తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. అలాగే ఉండు.
స్తోత్రం, హల్లెలూయా.
నీకు ఇవి మీ మనవడ గురించి వచ్చావా?
ఉప్పల్ నుంచి వచ్చాయా? లేదు, ఉప్పల్ నుంచి వచ్చినాడు.
ఓకే ఓకే, తెలుసు, గుర్తుపెట్టా.
3 సార్లు ఇప్పటికి.
ఈమె ఎవరో?
నా బెడ్ క్యాన్సర్ సారు, నా బెడ్ క్యాన్సర్ అయ్యగారు.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చావు ఇక్కడికి? అది చెప్పు.
4-3 నెలలు అవుతుంది సార్. ఆపరేషన్ అయిపోయాక వచ్చాను సార్ అయ్యగారు.
ఇప్పుడు ఎట్లా ఉంది? ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఇబ్బందిగా ఉందండి అయ్యా, నీరసంగా ఉంటుంది అయ్యా. మందులు గట్రా అన్నీ అయిపోయినాయి, కీమోలు అయిపోయినాయి, 14 కీమోలు అయిపోయినాయి, 40,000 ఇంజక్షన్లు 3 ఇంజక్షన్లు అయిపోయింది అయ్యా.
ఓకే.
2 ఇంజక్షన్లు చేయించుకుని 3వ ఇంజక్షన్ చేయించుకోలేదండి అయ్యా.
అది
నేను భరించలేకపోయాను నరకం తండ్రి, ఇంక నువ్వే ఉన్నావు, నేను అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోతాను, అయ్యగారి దగ్గర నేను స్వస్థపడతాను. ముందు 2 సార్లు వెళ్ళాను, బాగున్నాక మళ్ళీ తెలుసో తెలియక ఇంజక్షన్లు చేయించుకున్నాను డాక్టర్ గారు చెప్పిన మాటలకే. మళ్ళీ నేను ఇలాగ అయిపోయింది తండ్రి, నేను అయ్యగారి దగ్గరికి వెళ్ళి నేను స్వస్థత పొందుతాను, నా దేవుడిని నేను అడుగుతాను. నేను మీ దగ్గర బాగున్నాను అయ్యగారు.
ఇక్కడికి వచ్చాక బాగున్నావా లేదా? చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఇక్కడికి వచ్చా బాగున్నాక వచ్చానండి అయ్యగారు.
అదే బాగున్నదని వచ్చా.
మళ్ళీని.
క్యాన్సర్.
క్యాన్సరా? ఏ మీ కొడుకు తీసుకొచ్చాడు కదా?
ఆహా, నడుస్తున్నది.
ఒకదాని వచ్చావా?
కూర్చొని నేను వచ్చాను, కూర్చొని నేను మమ్మ
దేనికి వచ్చింది క్యాన్సర్ అమ్మా?
నోటికి.
నోటికి వచ్చిందా? ఓకే. ఈమెకి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చింతపాట నుంచి వచ్చిన నాయన నేను.
ఏ చింతపాడ. ఏమైందమ్మా మీకు?
నాకు కడుపులో గడ్డలు అయినాయి, ఆపరేషన్ అయింది, మళ్ళీ ఈ చెయ్యి పడిపోయింది.
ఇక్కడ ఎన్నుల గడ్డ వచ్చింది, నీకు ఆపరేషన్ కావాలన్నాడు డాక్టర్, నరాల డాక్టర్. అంటే ఇక నాకు ఆపరేషన్లు వద్దు, సచ్చినా నేను దేవుని సత్తా, బతిన దేవునిలో బత్తా అని ఏడ్చుకుంటా పండుకున్నా. టీవీలో నువ్వు కనబడ్డావు. కనబడితే ఇక మా భర్తను తీసుకొని నేను మొదటి వారం వచ్చిన. అప్పుడు నేను ఏమి సమర్పించుకోలేదు. మళ్ళీ వారంలో వచ్చి సమర్పించుకొని ప్రార్థన చేసుకొని పోయినా, తక్కువ అయింది. ఇంకొక అమ్మని తోలుకొని వచ్చిన అయ్యాల
ఇంకొక అమ్మని తోలుకు వచ్చావా?
తోలుకొని వచ్చిన.
ఓకే ఓకే. ఇప్పుడు నీకు ఏమేమి తక్కువైనాయమ్మా?
నాకు అన్ని పోయినా మంచిగా ఉన్నా.
అన్నీ అంటే ఈ క్యాన్సర్ అయినా నీకు?
క్యాన్సర్ కాదు, మామూలు గడ్డ, రాన్మల గడ్డలే అవి.
గట్ల కరిగిపోయినాయా?
ముందుగా అలా సంవత్సరం కింద చేశారు. మళ్ళీ ఈ చెయ్యి పడిపోయింది మొత్తం, మెడమి చెయ్యి.
ఇప్పుడు ఆ చెయ్యి వచ్చేసిందా?
చెయ్యి వచ్చింది.
ఓకే. ఏ ఊరి మీది?
పక్క గుంజుడు సిద్దిపాట, సిద్దిపాట, సిద్దిపాట.
సిద్ధి. ఎక్కడది? ఏ జిల్లా, ఏ రాష్ట్రం?
అది హౌసింగ్ బోర్డు అంటారు, హౌసింగ్ బోర్డు.
హైదరాబాదేనా?
హైదరాబాద్ కాదు, సిద్దిపేటలో కూడా ఉంది హౌసింగ్ బోర్డు.
సరే, తగ్గిపోయిందా? ఇంకెవరిని తెచ్చుకొచ్చావు?
మా అమ్మ తోలుకొచ్చిన అక్కడ ఉన్నది.
ఉండని ఉండని, ఈమెకి ఇవ్వండి. ఎవరు మీరు?
మార్కాపురం సార్, మార్కాపురం, మార్కాపురం.
ఇంతకుముందు వచ్చారు మీరు?
వచ్చాం.
ఏమైంది మీకు అప్పుడు?
ఎన్నియలో ఎన్నియో వచ్చిండే, వచ్చిన బాగా అయింది.
బాగా అయిపోయిందా?
బాగా అయిపోయింది.
తగ్గిపోయింది. ఓకే, పక్కన ఆయనకి ఇవ్వండి. త్వరగా త్వరగా ఒక్క మైక్ ఇవ్వండి అమ్మ, టైం వేస్ట్ చేస్తున్నారా?
మాది కోదాడ సార్. కోదాడ సార్.
కోదాడ, అదే కుష్టి వ్యాధి వచ్చింది నీకే కదా?
అవును సార్.
ఓకే, కాలు ఇప్పుడు ఏమన్నా హోల్
వాపు కొద్దిగా తగ్గింది సార్.
కుష్టి వ్యాధి ఉండే కదా
వాపు తగ్గింది, నొప్పి వస్తుంది, రక్తం వస్తుంది, కింద మడ వరకు గట్టిగా ఉంది.
అప్పుడు ఇంత బెజ్జం ఉండే కదా,
పెంచారు లేదు సార్, పెద్దగా ఏమీ లేదు, కొద్దిగానే ఉండే.
ఇప్పుడు కొద్దిగానే ఉందా?
అట్నే అట్నే ఉంది, అట్నే అట్నే ఉంది సార్.
చప్పట్లు కొట్టండి. హోల్ ఇంత ఉండి ఇప్పుడు సన్నగా అయిపోయింది.
నీళ్ళు బాగా నీళ్ళు రక్తం వస్తుంది సార్.
ఓకే, మీ భార్య ఏది? ఆవిడేనా? నువ్వు పక్కకి వెళ్ళిపో. ఆమెకి త్వరగా త్వరగా ఫాస్ట్. నువ్వు చెప్పు.
నేను చెప్తాను.
చెప్పమ్మా, నువ్వు ఆగు.
ఆగస్టులో వచ్చాం.
ఏ ఊరి మీది?
నెల్లూరు అవతల బుచ్చిరెడ్డిపాళెం.
ఏమైంది మీ కూతురికి?
ఈ అమ్మాయికి 15 సంవత్సరాల నుంచి నరాలు లీక్లేస్ అని హాస్పిటల్ అన్నీ తిప్పినాను సార్. ఈ అమ్మాయి తలనొప్పి అని పొళ్ళు నొప్పులని చాలా డబ్బు ఖర్చు పెట్టుకున్నా.
అమ్మాయి పేరేంటి?
చెన్నకిష్టమ్మ.
ఓకే, ఇక్కడికి ఆగస్టులో వచ్చావా?
వచ్చాము, ఇద్దరు ముగ్గురిని కూడా తీసుకొని వచ్చినా నాతోటి.
ఇప్పుడు మీ ఈ కూతురు ఆవిడి ఏమి అంటే ఇప్పుడు ఏంటి అసలు ఆవిడ బాధ, మెయిన్ బాధ ఏంటి ఇప్పుడు?
ఆమెకి మెడకైట్టు ఉరుగైపోద్ది, నిద్ర లేదు, స్నానం చేయదు, గుడ్లు ఉతుక్కోదు.
ఓకే ఓకే, పిల్లలు పుట్టారు ఆవిడకి?
పిల్లలు పుట్టారు ఇద్దరు, భర్త వదిలేశాడు.
భర్త ఏడి? ఓకే తల్లి, అమ్మని పెట్టు, అమ్మని పెట్టు. మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు?
దేవరకొండ సార్ మాది.
దేవరకొండ. ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడ?
పోయిన వారం వచ్చిన.
ఏమైంది మీకు?
సూకరు నడుము నొప్పి ఉండే నాకు బాగా, నడుము నొప్పి తగ్గిపోయింది.
నడుము నొప్పి తగ్గిందా? ఓకే, అవతల ఇవ్వండి, అవతల ఇవ్వండి. చెప్పండి, ఎవరు మీరు?
మెదక్ డిస్ట్రిక్ట్ నార్సింగి. నేను ఇక్కడ రెండోసారి వచ్చిన, పోయిన వారం వచ్చిన, ఇక్కడ స్వస్థత జరుగుతుందని అంటే వచ్చాను, చూద్దామని వచ్చిన సార్.
చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
పట్టుకో పట్టుకో రావాలి. Thank you Jesus. పట్టుకో.
పట్టుకో. Thank you Jesus.
Fill the Holy Spirit.
ఆత్మయున్నవాడు నాలోన, అభిషేకం నా తలపైన, ఆత్మయున్నవాడు నాలోన, తలపైన, ఆత్మయున్నవాడు నాలోన, అభిషేకం నా తలపైన, ఆత్మయున్నవాడు నాలోన.
Fire! ఆడకలు. ఆమేన్.